ఒక చిన్న పట్టణంలో సామ్ అనే యువ చిత్రకారుడు ఉండేవాడు. అతనికి చిత్రలేఖనమంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ రంగులతో అందమైన చిత్రాలు వేస్తూ కాలం గడిపేవాడు. ఒకరోజు అతను పెద్ద అద్భుతమైన చిత్రం వేశాడు. పూలతో, చెట్లతో, ప్రకాశవంతమైన ఆకాశంతో నిండిన అందమైన దృశ్యం. ఆ చిత్రాన్ని పట్నం మధ్యలో ఉంచి దాని పక్కన ఒక బోర్డు పెట్టాడు. నా చిత్రంలో తప్పులు కనిపిస్తే దయచేసి చెప్పండి. సాయంత్రం తిరిగి వచ్చి చూసేసరికి అతని చిత్రం మొత్తం ఎర్ర వలయాలు, క్రాసులతో నిండిపోయింది. ఎవరికి ఏది తప్పుగా అనిపిస్తే అక్కడ గుర్తుపెట్టారు. అది చూసి సామ్ చాలా నిరుత్సాహపడ్డాడు. కళ్లలో నీళ్లు చేరాయి. నేను మంచి చిత్రకారుడిని కాదేమో అని బాధపడ్డాడు. ఆ సమయంలో సామ్ స్నేహితుడు రామయ్య అతని దగ్గరికి వచ్చాడు. రామయ్య వయస్సులో పెద్ద మరియు అనుభవజ్ఞుడు. నిరాశ చెందకు సామ్, మళ్లీ ప్రయత్నించు. కాని ఈసారి ఇలా రాయ్, తప్పులు కనిపిస్తే మీరు సరిచేయండి అని చెప్పాడు. సామ్ ఆ సలహా విని కొత్త ఉత్సాహంతో మళ్లీ అదే చిత్రాన్ని వేశాడు. మళ్లీ మార్కెట్ ప్లేస్లో ఉంచి బోర్డుపై రాశాడు, మీకు తప్పులు కనిపిస్తే దయచేసి సరిచేయండి. సాయంత్రం తిరిగివచ్చి చూసేసరికి చిత్రంలో ఒక్క మార్పు కూడా లేదు. ఎవ్వరూ దానిని తాకలేదు. ప్రజలు ఆ చిత్రాన్ని చూస్తూ చాలా బావుంది అని అనుకుంటున్నారు. అప్పుడు రామయ్య చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, చూడు సామ్, తప్పులు చూపించడం సులభం. కాని వాటిని సరిచేయడం అంత తేలిక కాదు. కాబట్టి ఇతరుల విమర్శలతో నిరుత్సాహపడకుండా నువ్వు నీ పని ప్రేమతో చేస్తూ ఉండు. ఇది విన్న సామ్ నవ్వుతూ తల ఊపాడు. తన పనిలో మళ్లీ నమ్మకం పెంచుకున్నాడు. ఆ రోజునుంచి అతను తన చిత్రాలు ప్రశంస కోసం కాదు, ఆనందం కోసం వేయడం ప్రారంభించాడు. ఈ కథ మనందరికీ ఒక సందేశమిస్తుంది. ఇతరుల తప్పులు చూపించడం చాలా సులభం, కాని వాటిని సరిచేయడం మాత్రం అందరికీ రాదు. కాబట్టి ఇతరుల విమర్శలు, వ్యాఖ్యలు మన ముందడుగులు ఆపకూడదు. మన మనసు చూపే దారిలో మనం నడవాలి.